మధురాను రుచులకి, మరచిపోలేని గుమగుమలకి ఏకైక చిరునామా మనందరి ఎంఎఫ్సి తగరపు వలస. కొంగొత్త రుచులతో, నోరూరించే స్వీట్స్ తో మీ ఆనంద క్షణాలను మరింత ఆహ్లాదకరంగా జరుపుకోవడానికి ఇదే మా ఆహ్వానం. ఇండియన్, చైనీస్, తండూరి, పిజ్జాస్ మరియు బర్గర్స్ తో పాటు ఎన్నో రకాల స్వీట్స్ మరియు బేకరీ ఐటమ్స్, జ్యూసెస్ మరియు మిల్క్ షేక్స్ తో పాటు సువిశాల సొంత ఫ్యాక్టరీ అవుట్లెట్లో అన్ని రకాల పరిశుభ్రత నియమాలను పాటిస్తూ మనందరి మన్ననలు పొందిన ఎంఎఫ్సి. మీ వివాహాది శుభకార్యాలకు, మీ ఇంట జరిగే అన్ని రకాల వేడుకలకు ఆర్డర్పై అన్ని రకాల స్వచ్ఛమైన సాంప్రదాయకమైన పిండి వంటలు, స్వీట్స్ సకాలంలో డెలివరీ చేస్తుంది. మా అభిమాన కస్టమర్ దేవుళ్లకు మరింత చేరువ కావాలని ఇప్పుడు మన ఎంఎఫ్సి తన నూతన శాఖను పైడి భీమవరం నందు ప్రారంభించినది. మీ ఆదరాభిమానాలు కోరుకుని మీ ఆదిమూలం నాగరాజు, ఆదిమూలం సత్యనారాయణ. 27 సంవత్సరాల అపార అనుభవం కలిగిన Manikanta sweets and bakery, Manikanta.
ప్రజల కోసం పోరాడుతూ అమరవీరులైన వారిని స్మరించుకోవడం అందరి బాధ్యత. మాతృభూమి శ్రేయస్సు కోసం పనిచేసిన నిస్వార్థ శ్రామికులు పోలీసులు అని శాసన సభాపతి తమ్మినేని సీతారాం అన్నారు. శుక్రవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ ఆధ్వర్యంలో నిర్వహించిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శాసన సభాపతి Tammineni Sitaram, collector Shrikesh P Lathkar, joint collector Naveen, SP రాధికతో కలిసి పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద శ్రద్ధాంజలి ఘటించారు.
21వ తేదీ ప్రతి సంవత్సరం పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా దేశమంతటా మనం జరుపుకుంటున్నాం. 1959 సంవత్సరంలో భారత చైనా సరిహద్దులో శత్రువులను ఎదిరిస్తూ దేశాన్ని కాపాడటంలో తమ ప్రాణాలను త్యాగం చేసినటువంటి 10 మంది సిఆర్పిఎఫ్ పోలీస్ అధికారుల త్యాగాన్ని సంస్మరిస్తూ ప్రతి సంవత్సరం మనం జరుపుకునేటువంటి ఈ పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గౌరవనీయులు శ్రీ తమ్మినేని సీతారాం గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లట్కర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి నా పోలీసు సహచర అధికారులకు, సిబ్బందికి, పోలీసు అమరవీరుల కుటుంబాలకు, అతిథులకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. పోలీసు యొక్క సేవలను ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఏదో ఒక రూపంలో పొందుతూనే ఉంటారు. వారి ప్రాణాలను లెక్క చేయకుండా మావోయిస్టులను ఎదుర్కొంటూ మన జిల్లా తరపు నుంచి 5 మంది తమ ప్రాణాలను కోల్పోయారు. వారి యొక్క ప్రాణత్యాగాలకి మనం ఈ పోలీసు స్మారక స్తూపాన్ని ఇక్కడ చూడవచ్చు. ఈ స్మారక స్తూపం వద్ద మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన ఈ స్మృతి పెరేడ్ని నిర్వహిస్తున్నాము.
వారి యొక్క త్యాగాలు మనకు మన యొక్క కర్తవ్యాన్ని గుర్తు చేస్తాయి. శాంతి భద్రతలు లేని సమాజం అభివృద్ధి చెందదు. అభివృద్ధికి తోడ్పడుతూ, అల్లరి మూకలను అరికడుతూ, ఉగ్రవాదాన్ని, తీవ్రవాదుల్ని ఎదుర్కొంటూ, మతతత్వ శక్తులను ఎదిరిస్తూ, ప్రాణాలను సైతం పణంగా పెట్టి విధి నిర్వహణలో అసూలు బాసినటువంటి పోలీసు అమరవీరులందరికీ కూడా ఈరోజు మనం సంస్మరణ తెలియజేసుకుంటాం. దేశవ్యాప్తంగా ఈ సంవత్సరం 264 మంది పోలీసులు అమరవీరులయ్యారు. 6 మంది అనారోగ్యంతో, ఒకరు రోడ్డు యాక్సిడెంట్లో కూడా చనిపోవడం జరిగింది. వీరి యొక్క ప్రాణత్యాగం నిరుపమానమైనది. వీరు చేసినటువంటి ప్రాణత్యాగం మనకు ఎప్పుడు కూడా మన కర్తవ్యాన్ని గుర్తు చేస్తూనే ఉంటుంది. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజల కోసం శాంతి భద్రతలను రక్షించడంలో పోలీసులు ఎప్పుడూ ముందుంటారని, అదేవిధంగా కరోనా మహమ్మారితో యుద్ధం చేస్తూ దేశవ్యాప్తంగా దాదాపు 900 మంది.
అక్క, మా బాబుని మంచి స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటున్నాను. ఎక్కడైతే బెస్ట్ అంటావు?
The globe school అయితే బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే అక్కడ పిల్లల ఎడ్యుకేషన్ కి అవసరమైన library, science lab and computer labs తో పాటు yoga, meditation and play ground సదుపాయం కూడా ఉంది. అంటే పిల్లలు నాణ్యమైన విద్య నేర్చుకుంటూ మానసికంగానే కాదు, శారీరకంగా కూడా దృఢంగా ఎదుగుతారు.
The Globe School, Ayodhya Nagar, opposite Shri Vijayadurga Mallikarjuna దేవాలయం, Madhurawada. Call 9154131012, 9063891001.